Warangal Kakatiya Universityలో మరోసారి పీహెచ్డీ అడ్మిషన్లపై మరోసారి వివాదం చెలరేగింది. డబ్బులకు అడ్మిషన్లు అమ్ముకుంటున్నారని ఆరోపిస్తున్నారు. రెండు లక్షల రూపాయలకు పీహెచ్డీ అడ్మిషన్లు అమ్ముకుంటున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. రిజిస్ట్రార్ మల్లారెడ్డి ఛాంబర్లో బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఉన్నత విద్యా మండలి ఇచ్చిన నివేదికను కాదని రిజిస్ట్రార్ ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది కూడా కేయూలో పీహెచ్డీ అడ్మిషన్లపై నెల రోజుల పాటు వివాదం కొనసాగింది.
ఇరవై రెండు నోటిఫికేషన్లో పిహెచ్డి నోటిఫికేషన్లో అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ముప్పై నాలుగు రోజులు దీక్ష చేయడం జరిగింది. ఈ వీళ్ళు అధికారులు చేసినటువంటి తప్పులను మేము గవర్నమెంట్కి సమర్పించడం జరిగింది. కమిటీ కాన్స్టిట్యూషన్ చేసింది. ఆ కమిటీ కూడా తప్పు ఉందని చెప్పేసి అని వీళ్ళకి చెప్పింది. అదే కమిటీ మాకు హైయర్ ఎడ్యుకేషన్ నుంచి వెంకట ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఒక లెటర్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈ లెటర్ ఫార్వర్డ్ చేసిన తర్వాత ఈ లెటర్నే మేము ఇంప్లిమెంటేషన్ చేయమని చెప్పేసి అని పలుమార్లు అడిగినా కూడా వీసీ తాటికొండ రమేష్ చేయకుండా దీన్ని మరుగున పెట్టి ఆయన రిటైర్డ్ అయ్యి పోవడం జరిగింది. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి
warangal Kakatiya Universityలో మరోసారి పీహెచ్డీ అడ్మిషన్లపై వివాదం చెలరేగింది. డబ్బులకు అడ్మిషన్లు అమ్ముకుంటున్నారని ఆరోపిస్తున్నారు. రెండు లక్షల రూపాయలకు పీహెచ్డీ అడ్మిషన్లు అమ్ముకుంటున్నారని విద్యార్థులు ఆరోపిస్తున్నారు. రిజిస్ట్రార్ మల్లారెడ్డి ఛాంబర్లో బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు విద్యార్థులు. ఉన్నత విద్యామండలి ఇచ్చిన నివేదికను కాదని రిజిస్ట్రార్ ఇష్టారీతిన వ్యవహరిస్తున్నారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గత ఏడాది కూడా కేయూలో పీహెచ్డీ అడ్మిషన్లపై నెల రోజుల పాటు వివాదం కొనసాగింది. ఇక కేయూలో పీహెచ్డీ అడ్మిషన్లపై విద్యార్థుల నిరసనకు సంబంధించి మరింత సమాచారం మా warangal ప్రశాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ ప్రశాంత్.
ఎస్ పవన్, ఆ Kakatiya Universityలో పిహెచ్డి వివాదం మరొకసారి బయటపడింది. ఈ విద్యార్థులంతా కూడా వెళ్లి మా రిజిస్ట్రార్ ఛాంబర్ లో మల్లారెడ్డి ఛాంబర్ లో ఆందోళనకు దిగారు. ఎందుకంటే గత ఏడాది ఆ పాత వీసీ వైస్ ఛాన్సలర్ గా ఉన్నటువంటి వ్యక్తి ఆ అవకతవకలకు నేరుగా పాల్పడి చాలా మంది మెరిట్ విద్యార్థుల జీవితాలను ఆగం చేశాడు. అప్పుడు అప్పటి ప్రభుత్వం యొక్క తొత్తుగా వ్యవహరించి ప్రభుత్వము ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు చెప్పిన వాళ్ళకే టికెట్లు ఇచ్చి మెరిట్ విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేశారంటూ కూడా గత సంవత్సరము విద్యార్థులు ఆందోళన చేసిన నేపథ్యంలో పోలీసులతో థర్డ్ డిగ్రీ ప్రయోగించి విద్యార్థులను చితకబాదిన వైనంపై విద్యార్థులు ఆ నెల రోజుల పాటు అటు నిరాహార దీక్షలు చేశారు. అప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అప్పుడు ప్రతిపక్ష నాయకుని హోదాలో నేరుగా విద్యార్థుల వద్దకు వెళ్లి అప్పుడు హామీ ఇచ్చాడు. అయితే ప్రభుత్వంలోకి వచ్చాక వీసీల పదవీ కాలం ముగియగానే అన్ని యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలుగా ఐఏఎస్ సీనియర్ అధికారులను పెట్టారు. అందులో భాగంగా Kakatiya University కి వాకాటి కరుణ ఐఏఎస్ ఆఫీసర్ ను ఇక్కడ ఇన్ఛార్జ్ వీసీగా నియమించారు. అయితే వారు ఇక్కడికి వచ్చి బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీ మేరకు ఎవరైతే విద్యార్థులకు అన్యాయం జరిగి పిహెచ్డి సీట్లు రాలేదో వాళ్లకు తిరిగి సీట్లు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉన్నత విద్యా మండలి గైడ్ లైన్స్ ప్రకారము అప్పుడు జరిగిన అవకతవకలపైన ఒకవైపు విచారణ పూర్తి చేసి వెంటనే మిగతా మెరు మెరిట్ విద్యార్థులకు ఆ సీట్లు కల్పించాలని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆదేశించిన నేపథ్యంలో మరొకసారి కూడా ఆ రిజిస్ట్రార్ మల్లారెడ్డి ఉన్నత విద్యా మండలి అధిక రూల్స్ కానీ ఈ ఇన్ఛార్జ్ వీసీగా ఉన్న ఐఏఎస్ అధికారి వాకాటి కరుణ చెప్పినటువంటి నిబంధనలు పాటించకుండా ఆ తను కూడా గత వీసీ లాగానే ఉండేందుకు పోకడలు పోతూ తన అను అను అనుయులకు తన డిపార్ట్మెంట్ లో ఉన్న విద్యార్థులకు రెండు లక్షలు డిమాండ్ చేసి వాళ్లకు పిహెచ్డీలు ఇచ్చేలాగా ఆ వ్యవహరిస్తున్నాడంటూ కూడా విద్యార్థులు తీవ్ర ఆందోళనకు దిగారు. చాంబర్ లో బైఠాయించి కూడా ఆ ఆందోళన వ్యక్తం చేశారు. గతంలో మెరిట్ రూల్స్ పాటించకుండా చేసిన ఆ కారణంగానే యూనివర్సిటీకి ప్రతిష్ట దెబ్బతింటుంది. మరొకసారి అలా వ్యవహరిస్తే ఇటు విద్యార్థులకు అన్యాయం జరగడం కాకుండా యూనివర్సిటీ పేరు కూడా మసకబారుతుందంటూ కూడా విద్యార్థులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే రిజిస్ట్రార్ ఛాంబర్ లోకి దూసుకెళ్లి మరీ ఆందోళన చేపట్టారు. ఆ రిజర్వేషన్స్ ఆఫ్ రోస్టర్ విధానం ఏదైతే ఉందో దాన్ని పాటించకుండా మెరిట్ విద్యార్థులను ఆ తీవ్ర అన్యాయం చేశారు. ఆ దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటారని ఆశించిన విద్యార్థులకు అయితే మరొకసారి అన్యాయం జరిగేలా ఉందని చెప్పేసి విద్యార్థులు, విద్యార్థి సంఘాల నేతలు అయితే రిజిస్ట్రార్ ఛాంబర్ లో ఆ ఆందోళన చేపడుతున్నారు పవన్. దీంతో అయితే మరొకసారి వివాదాస్పదంగా Kakatiya University ఇటీవల కాలంలో పదే పదే చర్చల్లో నిలుస్తున్న తరుణంలో మరొకసారి పిహెచ్డీలుగా వివాదం జరిగితే గనక తీవ్రమైన ఆందోళనకు దిగుతామని విద్యార్థులు హెచ్చరిస్తున్న పరిస్థితి ఉంది Pavan.
Right right thank you Prashanth.